హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈ కార్డు వారి మనసులోని ఎనర్జీని గాఢంగా చూపిస్తుందండి. వారు మిమ్మల్ని చాలా సైలెంట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. వారి ఆలోచనలు ఎవరితోనూ చెప్పటం లేదండి. అంటే మీ గురించి వారి ఫీలింగ్స్, డౌట్స్, ప్రేమ, భయం అన్నీ వారి మనసులోనే దాచుకున్నారనమాట. వారు ఇప్పుడు వారిని ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటున్నారండి. వారిని వారు ప్రశ్నించుకుంటున్నారు. నేనెవరు, నాకు నిజంగా ఏం కావాలి, మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అన్న ప్రశ్నలతో వారు ఇంటర్నల్గా చాలా స్ట్రగుల్ అవుతున్నారండి. ఈరోజు వారి మనసులో చాలా డీప్గా ఉన్నది ఏంటంటే, మీ ప్రజెన్స్ని వాళ్ళు గుర్తించకుండా ఉండలేరండి. మీ ప్రజెన్స్ వాళ్ళని కామ్గా, పీస్ఫుల్గా చేస్తుంది అని వారు అనుకుంటున్నారు. అయితే వారి మనసులో ఒక పెద్ద కాన్ఫ్లిక్ట్ ఉందండి. నిజం చెప్పాలా, చెప్పినందువల్ల రిలేషన్లో ఏమైనా ఇబ్బందులు వస్తాయా, మీరు తనని అర్థం చేసుకుంటారా లేదా అనేది ఆలోచిస్తున్నారండి. వారు మీకు చాలా అట్రాక్ట్ అయ్యి ఉన్నారండి. కానీ వారు తన నిర్ణయాన్ని బయట వ్యక్తులతో మాట్లాడటం లేదన్నమాట. వారి హార్ట్ మీ గురించి నిర్ణయం తీసుకుంటుంది, మీరే కరెక్ట్ అని. వారు ఇప్పుడు మీపై ఆలోచనలు ఎక్కువ చేస్తున్నారండి. మిమ్మల్ని తను ఏమైనా కోల్పోతానేమో అన్న ఫీలింగ్స్ వారికి కనిపిస్తున్నాయండి. మిమ్మల్ని ఎక్కడ వారు మిస్ అవుతారో అని చెప్పి ఫీల్ అవుతున్నారు. వారే మీకు సిగ్నల్ ఇవ్వాలా, లేదంటే మీరే తనకి సిగ్నల్ ఇస్తారా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. వారి భావాలు ప్రశాంతంగా, లోతుగా, నిజాయితీగా ఉన్నాయండి. మెచ్యూర్డ్గానే ఆలోచిస్తున్నారు. ఇంతకు ముందులా చైల్డిష్గా లేదు ఆలోచనలు. ఈ కార్డు మనకి ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తుందండి. వారు మీ గురించి నిర్ణయం తీసుకుంటున్నారు, వారి మనసు నుంచి తీసుకుంటున్నారు. అది కూడా ఇతరుల మాటలతో కాదు, వారి మనసు నుంచి తీసుకుంటున్నారనమాట. మీరు వారి హృదయానికి చాలా ముఖ్యమైన స్థానంలో ఉన్నారని వారు అనుకుంటున్నారండి.
వారి ఆలోచనలు ఓవరాల్గా చెప్పాలంటే వారు మీపై ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారండి. వారు డీప్ థింకింగ్లో ఉన్నారు. వారు తన నిర్ణయాన్ని ఇతరుల ప్రకారం తీసుకోవట్లా, తన హార్ట్ ఏం చెప్తుందో దాని ప్రకారం తీసుకుంటున్నారు. మీ గురించి క్లారిటీ వారికి రావడానికి ఇంకా కొన్ని రోజులు పడుతుందండి. కానీ అవుట్కమ్ పాజిటివ్గానే ఉంటుంది. మీరు వారి మనసులో స్థిరమైన స్థానం సంపాదించుకున్నారండి. ఇలా ఉన్నాయండి వారి ఆలోచనలు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.